ఓం శ్రీ మహాలక్ష్మి నమః. సకల సంపదలకు, సౌభాగ్యాలకు దేవత అయిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం ఉంటేనే జీవితం ఆనందమయంగా ఉంటుంది. స్కాంద పురాణంలోని కాశీఖండం నుండి తీసుకోబడిన ఈ శ్రీ మహాలక్ష్మి స్తోత్రం అత్యంత ప్రభావశాలి. ఈ స్తోత్రాన్ని నిత్యం పఠించిన లేదా శ్రద్ధగా విన్నా కూడా దారిద్ర్యం తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రవచనం. అమ్మవారి కృపా కటాక్షాల కోసం ఈ పవిత్ర స్తోత్రాన్ని భక్తితో పారాయణ చేద్దాం. ఈ స్తోత్రాన్ని అగస్త్య మహర్షుల వారు మనకు అందించారు. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమలగర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే.